హాయ్ అండి, ఈరోజు రెసిపీ స్నాక్ రెసిపీ అండి. నాచోస్ కొనుక్కుంటాం కదండి బయట మార్కెట్లో, అవే రెడీ చేస్తున్నాను చూడండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ వన్ కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. దా వన్ కప్ శనగపిండికి హాఫ్ కప్పు దాంట్లో సగం మైదాపిండి అండి. మైదాపిండిలో వేసుకుని అందులో మిర్చి కొంచెం కారం పొడి వేసుకొని తర్వాత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కలుపుకోవాలి. మనం అంటే రోటీలాగా బ్యాటర్ రెడీ చేసుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం వేసుకొని మనం రోటీని రెడీ చేసి డౌన్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం కదండి. వాటిని మనం టూ పార్ట్స్లా డివైడ్ చేసుకుంటాం. ఒక బాల్ రెడీ చేసి రోటీలాగా మనం చేసుకోవాలండి. చపాతీ కర్రతోని రోటీలు తయారు చేసుకోవాలి. ఇవి చాలా పలచగా ఒత్తుకోవాలండి. పిండి జల్లుకుంటూ చాలా పలచగా ఒత్తుకోవాలి రోటీని. థిక్గా ఉంటే నాచోస్ అనేది క్రంచీగా రావు. సో అందుకని చెప్పి చాలా పలచగా ఒత్తుకోవాలి. చూపిస్తున్నాం కదా, అంత పలచగా ఉంటే బాగా వస్తుంది. ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. మనకి స్క్వేర్ షేప్ కావాలి ఫస్ట్. సో అందుకని ఎడ్జెస్ అన్నీ నేను కట్ చేసేస్తున్నాను ఫోర్ సైడ్స్. ఆ ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత అవి రిమూవ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న రోటీని నేను త్రీ పార్ట్స్లో డివైడ్ చేశానండి. మీకు చిన్న రోటీ చేస్తే టూ పార్ట్స్లో డివైడ్ చేసుకోవచ్చు. సో ఇలా డివైడ్ చేసిన దాంట్లో మనం ఏం చేయాలంటే ఫోర్క్ తీసుకొని దాంతో పోక్ చేయాలండి. అంటే హోల్స్ పెట్టుకోవాలి హోల్స్ పెట్టుకోవాలి లేదంటే పూరీలాగా పొంగిపోతుంది. ఇలానే పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒకదానిపైన ఒకటి లేయర్స్లో అతుక్కొని లేయర్స్లో పెట్టుకోవాలి. ఎందుకంటే స్పీడ్గా మనకి షేప్స్ వచ్చేస్తే ఫోర్ ఒకే టైంలోని త్రీ లేయర్స్ అయిపోతాయి. అందుకని వీటిని మనం ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలంటే ఒక ఫో ఒక నైఫ్ తీసుకొని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటే మనకి ట్రయాంగిల్స్ లాగా నాచోస్ అన్ని కట్ చేసుకుని రెడీ అయిపోతుంటాయి. సో అందుకని చెప్పి నేను ఒకే టైంలో అట్ ఎ టైం అయిపోతాయని చెప్పి వన్ బై వన్ అలాగా త్రీ పెట్టేసి లేయర్స్ లాగా కట్ చేసేసాను. సో మనకి ఈజీగా కూడా అయిపోతాయి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఇలా నేను అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఆయిల్ హీట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఫ్లేమ్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వన్ బై వన్ అలా డిప్ చేసేసుకోవడమే. అందులో వేసేసిన తర్వాత ఫ్రై అవుతాయండి. ఎప్పుడైతే మనకి బబుల్స్ అనేవి ఆగిపోతాయో ఈ ఫ్రై అయిపోయినట్టే. కొంచెం డార్క్గా వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తాయి. ఇలా నెక్స్ట్ కూడా వేసేసానండి రెడీ చేసి. ఇలా కూడా తినచ్చు. ఇలా నాచోస్ కొంచెం స్పైసీగా ఉండాలంటే ఇందులో కొంచెం మనం యాడ్ చేయాల్సినవి ఏంటంటే కారం, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, జీరా పౌడర్ అండ్ సాల్ట్ అండి. నేను అన్నీ మిక్స్ చేసేసి వేసేసాను. వేసేసి క్యాప్ క్లోజ్ చేసాను. ఇలా పైకి కిందకి అంటే అయిపోతుంది. అండ్ హ్యాండ్తో కూడా చేసిన అయిపోతుంది. కెచప్లో డిప్ చేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. బయట మార్కెట్లో కొన్నట్టే ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చిన్నవాళ్ళే కదా, పెద్దవాళ్ళు కూడా వీటిని ఎంజాయ్ చేయొచ్చు. ఇంట్లోనే మనం నాచోస్ని రెడీ చేసుకోవచ్చు. మా పాప వచ్చి తిన్నది, సూపర్గా ఉందని చెప్పింది. ఓకేనా? వీడియో లైక్ నచ్చితే లైక్.